దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, ఏప్రిల్ 29. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభు ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి మరి యొక్క నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి ప్రభు. స్తుతులలో ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. మించిన బలము గలవారి చేతి నుండి దీనులను విడిపించువాడా నీకే స్తోత్రం. దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడా నీకే స్తోత్రం. బీదలను కటాక్షించు వానిని కాపాడి బ్రతికించువాడా నీకే స్తోత్రం. శ్రమపడు వారిని రక్షించువాడా నీకే స్తోత్రం. గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేయువాడా నీకే స్తోత్రం. నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి న్యాయము తీర్చువాడా నీకే స్తోత్రం. విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయువాడా నీకే స్తోత్రం. బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలుగు చేయువాడా నీకే స్తోత్రం. దరిద్రుల మొర ఆలకించువాడా నీకే స్తోత్రం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. శక్తిమంతుడు. యెహోవానైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడును నీ విమోచకుడునియు మనుషులందరూ ఎరుగునట్లు నిన్ను బాధపరచు వారికి తమ స్వమాంసమును తినిపించెదను. ఆమేన్. అతడు నిలిచి ఉండుటైనను పడి ఉండుటైనను అతని సొంత యజమాని పనియే. ప్రభువు అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఆమేన్. ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. ఆమేన్. నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. ఆమేన్. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. ఆమేన్. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఆమేన్. ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. ఆమేన్. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆమేన్. మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆమేన్. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. నా ప్రాకారములలో నెమ్మది కలుగును, నా నగరులలో క్షేమము కలుగును. ఆమేన్. ప్రభువు నాకు ఆరోగ్యమును స్వస్థతను రప్పించును, నన్ను స్వస్థపరచును. ఆమేన్. ప్రభువు కృప నాకు చాలును, నా బలహీనతలో ఆయన బలము పరిపూర్ణమగును. ఆమేన్. విశ్వాస సహితమైన నా ప్రార్థన నన్ను స్వస్థపరచును, ప్రభువు నన్ను లేపును. ఆమేన్. నా విశ్వాసము నన్ను స్వస్థపరచును, నా బాధ నివారణ అయి నాకు స్వస్థత కలుగును. ఆమేన్. నేను ప్రభువునందు నమ్మకముంచుతుని గనక దేవుని మహిమను చూచెదను. ఆమేన్. నేను సత్యమును ఎరుగుదును, సత్యము నన్ను స్వతంత్రునిగా చేయును. ఆమేన్. కుమారుడైన యేసు నన్ను స్వతంత్రునిగా చేయును, నిశ్చయముగా నేను స్వతంత్రుడనగుదును. ఆమేన్. ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ నాలో ఉన్నాడు గనక నేను స్వతంత్రుడను. ఆమేన్. యెహోవా రాఫాను నామము గల ప్రభువు నన్ను స్వస్థపరచువాడు, సమస్త వ్యాధి నుండి నన్ను స్వస్థపరచును. ఆమేన్. అన్ని వ్యాధుల నుండి స్వస్థపరచు యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము మారని వాడే నాతో కూడా ఉన్నాడు. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము 19, 20 అధ్యాయములు. 19వ అధ్యాయము. ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరినీ చంపించిన సంగతియును అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానము పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక. కాబట్టి అతడు ఈ సమాచారము తెలుసుకుని లేచి తన ప్రాణమును కాపాడుకొనుటకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండమని తన దాసునితో చెప్పి, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండి, మరణాపేక్ష గలవాడై యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను. అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళబుడ్డియు కనపడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనము బలము చేత 40 రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలీయా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతన్ని అడుగగా, అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతి అగు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకే చూచుచున్నారని మనవి చేసెను. అందుకైన, నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండమని సెలవిచ్చెను. అంతట యెహోవా వైపున సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను. యెహోవా భయమునకు పర్వతములు బద్దలాయెను, శిలలు చిన్నాభిన్నములాయెను. గాని యెహోవా ఆ గాలి దెబ్బయందు ప్రత్యక్షము కాలేదు. గాలి పోయిన తర్వాత భూకంపము కలిగెను. గాని ఆ భూకంపమునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను. గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. ఏలీయా దాని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహవాకిట నిలిచెను. అంతలో, ఏలీయా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను. అందుకతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము తీసివేయుటకే చూచుచున్నారని చెప్పెను. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకము చేయును. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ప్రవక్తయై ఉండుటకు అబేల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకొను వారిని యెహూ హతము చేయును. యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకొను వారిని ఎలీషా హతము చేయును. అయినను ఇశ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ళూనకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు నుండు 7,000 మంది నాకు ఇంకనూ మిగిలియుందురు. ఏలీయా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనపడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలీయా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడుగగా, అతడు, పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తినొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలీయా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
20వ అధ్యాయము. తన యొద్ద గుర్రములను రథములను సమకూర్చుకొనిన 32 రాజులుండగా సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకుని బయలుదేరి షోమ్రోనుకు ముట్టడి వేసి దాని మీద యుద్ధము చేసెను. అతడు పట్టణమందున్న ఇశ్రాయేలు రాజైన ఆహాబునొద్దకు దూతలను పంపి, నీ వెండియు నీ బంగారమును నావే, నీ భార్యలలోనూ నీ పిల్లలోనూ సౌందర్యము గలవారు నావారని బెన్హదదు సెలవిచ్చుచున్నాడని వారి చేత వర్తమానము తెలియజేసెను. అందుకు ఇశ్రాయేలు రాజు, నా ఏలినవాడవైన రాజా, నీవిచ్చిన సెలవు ప్రకారము నేనును నాకు కలిగిన సమస్తమును నీ వశము ఉన్నాము ప్రత్యుత్తరం ఇచ్చి వారిని పంపగా, ఆ దూతలు పోయి ఆ మాట తెలియజేసి తిరిగి వచ్చి బెన్హదదు ఇట్లు సెలవిచ్చుచున్నాడని తెలియజెప్పిరి. నీవు నీ వెండిని నీ బంగారమును నీ భార్యలను నీ పిల్లలను నాకు అప్పగింపవలనని నేను నీ యొద్దకు నా సేవకులను పంపియున్నాను. రేపు ఈ వేళకు వారు నీ ఇంటిని నీ సేవకుల ఇండ్లను పరిశోధించుదురు. అప్పుడు నీ కంటికి ఏది ఇంపుగా ఉండునో దానిని వారు చేత పట్టుకుని తీసుకుని పోవుదురు. కాగా ఇశ్రాయేలు రాజు దేశపు పెద్దలందరినీ పిలువనంపించి, బెన్హదదు నీ భార్యలను నీ పిల్లలను వెండి బంగారములను పట్టుకొందునని వర్తమానము పంపగా నేను ఇయ్యనని చెప్పలేదు. ఆ మనుషుడు చేయగోరుచున్న మోసం ఎట్టిదో అది మీరు తెలుసుకొనుడనెను. నీవతని మాట వినవద్దు, దానికి ఒప్పుకొనవద్దు అని ఆ పెద్దలను జనులందరూ అతనితో చెప్పిరి. గనుక అతడు, మీరు రాజైన నా ఏలినవానితో తెలియజెప్పవలసినదేమనగా, నీవు మొదట నీ సేవకుడైన నాకు ఇచ్చి పంపిన ఆజ్ఞను నేను తప్పక అనుసరింతును గాని నీవిప్పుడు సెలవిచ్చిన దానిని నేను చేయలేనని బెన్హదదు దూతలతో చెప్పుడనెను. ఆ దూతలు పోయి బెన్హదదు నొద్దకు వచ్చి ఆ ప్రత్యుత్తరము తెలియజేయగా, బెన్హదదు మరలా అతని యొద్దకు దూతలను పంపి, నాతో కూడా వచ్చిన వారందరూ పిడికెడు ఎత్తుకొని పోవుటకు షోమ్రోను యొక్క ధూళి చాలిన యెడల దేవతలు నాకు గొప్ప అపాయము కలగజేయుదురుగాక అని వర్తమానము చేసెను. అందుకు ఇశ్రాయేలు రాజు తన ఆయుధమును నడుమును బిగించుకొనువాడు దాని విప్పి తీసివేసిన వాని వలె అతిశయపడకూడదని చెప్పుడనెను. బెన్హదదును ఆ రాజులకు గుడారముల యందు విందు జరిగించుకొనుచుండగా ఈ ప్రత్యుత్తరము వారికి వచ్చెను గనుక అతడు తన సేవకులను పిలిపించి యుద్ధమునకు సిద్ధపడుడని ఆజ్ఞాపించెను. వారు సన్నద్ధులై పట్టణం ఎదుట నిలవగా ప్రవక్త అయిన ఒకడు ఇశ్రాయేలు రాజైన ఆహాబునొద్దకు వచ్చి అతనితో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప దండంతయు నీవు చూచితివే. నేను యెహోవానని నీవు గ్రహించినట్లు నేడు దానిని నీ చేతికి అప్పగించెదను. ఇది ఎవరి చేత జరుగునని అహాబు అడగగా అతడు రాజ్యాధిపతులలో ఉన్న యవనుల చేత జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పెను. యుద్ధమును ఎవరు ఆరంభము చేయవలనని రాజు అడగగా అతడు నీవే అని ప్రత్యుత్తరమిచ్చెను. వెంటనే అతడు రాజ్యాధిపతులలో ఉన్నవారి లెక్క చూడగా వారు 232 అయిరి. తరువాత జనులను అనగా ఇశ్రాయేలు వారందరినీ లెక్కింపగా వారు 7,000 మంది అయిరి.
మధ్యాహ్నమందు వీరు బయలుదేరగా బెన్హదదు అతనికి సహకారులైన ఆ 32 రాజులను గుడారములలో త్రాగి మత్తులై ఉండిరి. రాజ్యాధిపతులలోనున్న యవనులు ముందుగా బయలుదేరినప్పుడు సంగతి తెలుసుకొనుటకై బెన్హదదు కొందరిని పంపెను. షోమ్రోనులో నుండి కొందరు వచ్చియున్నారని బంటులు తెలియజేయగా అతడు వారు సమాధానముగా వచ్చినను యుద్ధము చేయ వచ్చినను వారిని సజీవులుగా పట్టుకొని రండని ఆజ్ఞాపించెను. రాజ్యాధిపతులలోను ఉన్న ఆ యవనులను వారితో కూడానున్న దండువారును పట్టణములో నుండి బయలుదేరి ప్రతివాడు తన్ను ఎదిరించు వానిని చంపగా సిరియనులు పారిపోయిరి. ఇశ్రాయేలు వారు వారిని తరుముచుండగా సిరియా రాజైన బెన్హదదు గుర్రమెక్కి రౌతులతో కూడా తప్పించుకుని పోయెను. అంతట ఇశ్రాయేలు రాజు బయలుదేరి గుర్రములను రథములను ఓడించి సిరియనులను బహుగా హతము చేసెను. అప్పుడు ఆ ప్రవక్త ఇశ్రాయేలు రాజు నొద్దకు వచ్చి, నీవు బలము తెచ్చుకొనుము, నీవు చేయవలసిన దానిని కనిపెట్టియుండుము, ఏడాది నాటికి సిరియారాజు నీ మీదకి మరలా వచ్చునని అతనితో చెప్పెను. అయితే సిరియారాజు సేవకులు అతనితో ఇలాగు మనవి చేసిరి, వారి దేవతలు కొండ దేవతలు గనుక వారు మనకంటే బలవంతులైరి. అయితే మనం మైదానమందు వారితో యుద్ధము చేసిన యెడల నిశ్చయముగా వారిని గెలుచుదుము. ఇందుకు మీరు చేయవలసినదేమనగా ఆ రాజులలో ఒక్కొక్కని వాని వాని ఆధిపత్యములో నుండి తీసివేసి వారికి బదులుగా సేనాధిపతులను నిర్ణయించి, నీవు పోగొట్టుకొనిన బలము ఎంతో అంత బలమును, గుర్రములను గుర్రములను, రథములకు రథములను లెక్కించి పోగు చేయుము. అప్పుడు మనం మైదానము నుండి వారితో యుద్ధము చేసిన యెడల అవశ్యముగా మనము వారిని గెలుచుదమని మనవి చేయగా అతడు వారు చెప్పిన మాట విని ఆ ప్రకారము చేసెను. కాబట్టి మరు సంవత్సరము బెన్హదదు సిరియనులను సమకూర్చి లెక్కచూచి బయలుదేరిపోయి ఇశ్రాయేలు వారితో యుద్ధము చేయుటకై అఫేకునకు వచ్చెను. ఇశ్రాయేలు వారందరూ పోగు చేయబడి సిద్ధమై వారిని ఎదిరింప బయలుదేరిరి. ఇశ్రాయేలు వారు మేకపిల్లల మందల రొంటివలె వారి ఎదుట దిగియుండిరి గాని దేశము సిరియనుల చేత కప్పబడి ఉండెను. అప్పుడు దైవజనుడైన ఒకడు వచ్చి ఇశ్రాయేలు రాజుతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా సిరియనులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకొందురు. అయితే నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొనున్నట్లు ఈ గొప్ప సమూహమంతయు నీ చేతికి అప్పగించెదను. వారు ఎదురు ముఖములుగా 7 దినములు గుడారములు వేసుకుని ఉండిన తర్వాత 7వ దినమందు యుద్ధమునకు కలుసుకొనగా ఇశ్రాయేలు వారు ఒక దినమందే సిరియనులు కాల్బలమును 1,00,000 మందిని హతము చేసిరి. తక్కిన వారు అఫేకు పట్టణములోనికి పారిపోగా అచటనున్న ఒక ప్రాకారము శేషించిన వారిలో 27,000 మంది మీద పడెను. బెన్హదదు పారిపోయి ఆ పట్టణమందు ప్రవేశించి ఆయా గదులలో చొరగా అతని సేవకులు ఇశ్రాయేలు వారి రాజులు దయాపరులని మేము వింటిమి గనుక నీకు అనుకూలమైన యెడల మేము నడుమునకును గోనెలు కట్టుకొని తల మీద త్రాళ్ళు వేసుకుని ఇశ్రాయేలు రాజు నొద్దకు పోవుదుము, అతడు నీ ప్రాణమును రక్షించునేమో అని రాజుతో అనగా రాజు అందుకు సమ్మతించెను. కావున వారు తమ నడుములకు గోనెలు కట్టుకుని తల మీద త్రాళ్ళు వేసుకొని ఇశ్రాయేలు రాజు నొద్దకు వచ్చి, నీ దాసుడైన బెన్హదదు దయచేసి నన్ను బ్రతకనిమ్మని మనవి చేయుటకై మమ్మును పంపెననగా చెప్పగా అతడు, బెన్హదదు నా సహోదరుడు, అతడు ఇంకనూ సజీవుడై ఉన్నాడా అని అడిగెను. అప్పుడు ఆ మనుషులు సంగతి గ్రహించి అతని మనస్సు ఎలాగున ఉన్నదో అది నిశ్చయముగా గుర్తెరిగి ఆ మాటను బట్టి బెన్హదదు నీకు సహోదరుడే అని చెప్పగా అతడు, మీరు వెళ్ళి అతనిని తోడుకుని రండనెను. బెన్హదదు తన యొద్దకు రాగా అతడు తన రథం మీద అతని ఎక్కించుకొనెను. అంతటా బెన్హదదు తమ తండ్రి చేతిలో నుండి నా తండ్రి తీసుకొనిన పట్టణములను నేను మరలా అప్పగించెదను. మరియు నా తండ్రి షోమ్రోనులో వీధులను కట్టించుకొనినట్లు దమస్కులో తమ కొరకు తమరు వీధులను కట్టించుకొనవచ్చును అని అతనితో చెప్పగా, అహాబు ఈ ప్రకారముగా నీతో సంధి చేసి నిన్ను పంపివేయుదునని చెప్పి అతనితో సంధి చేసి అతన్ని పోనిచ్చెను. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకడు యెహోవా ఆజ్ఞచేత తన చెలికానితో నన్ను కొట్టుమనగా అతడు అతనితో కొట్టుటకు ఒప్పకపోయినప్పుడు అతడు, నీవు యెహోవా ఆజ్ఞకు లోబడకపోతివి గనుక నీవు నన్ను విడిచిపోగానే సింహము నిన్ను చంపునని అతనితో చెప్పెను. అతడు వెళ్ళిపోగానే సింహం ఒకటి అతనికి ఎదురై అతనిని చంపెను. తరువాత మరి ఒకడు అతనికి కనబడినప్పుడు అతడు నన్ను కొట్టుమనగా అతడు అతన్ని కొట్టి గాయపరిచెను. అప్పుడు ఆ ప్రవక్త పోయి కండ్ల మీద పాగా కట్టుకుని మారువేషం వేసుకుని మార్గమందు రాజు యొక్క రాకకై కనిపెట్టుకొని ఉండి రాజు వచ్చుట చూచి బిగ్గరగా రాజుతో ఇలాగు మనవి చేసుకొనెను. నీ దాసుడనైన నేను యుద్ధములోనికి పోయి ఉండగా ఇదిగో ఒకడు ఇటు తిరిగి ఒక మనుషుని నా యొద్దకు తోడుకుని వచ్చి, ఈ మనుషుని కనిపెట్టుము, ఏ విధముగానైనను వాడు తప్పించుకొని పోయిన యెడల వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణము పోవును, లేదా నీవు 2 మణుగుల వెండిని ఇయ్యవలెననెను. అయితే నీ దాసుడనైన నేను పని మీద అక్కడక్కడా తిరుగుచుండగా వాడు కనబడకపోయెను. అప్పుడు ఇశ్రాయేలు రాజు, నీకు నీవే తీర్పు తీర్చుకొంటివి గనుక నీవు చెప్పినట్టుగానే నీకు జరుగును అని అతనికి సెలవీయగా, అతడు త్వరపడి తన కండ్ల మీద పాగా తీసివేయగా చూచి అతడు ప్రవక్తలలో ఒకడని రాజు పోల్చెను. అప్పుడు అతడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను శపించిన మనుష్యుని నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చితివి గనుక వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణమును, వాని జనులకు మారుగా నీ జనులను అప్పగింపబడుదురని రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు మూతి ముడుచుకొనిన వాడై కోపముతో షోమ్రోనులోని తన నగరునకు వచ్చెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమాఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో కాపాడుచున్న దైవమా, నీకు వందనాలు ప్రభువా. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడవు నాయన, నీ కృప కొరకు వందనాలు, నీ దయ కొరకు వందనాలయ్యా. అయ్యా, వాక్యమై ఉన్న దేవుడవు, వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరచండి ప్రభా, మమ్మల్ని ఇంకనూ నాయన నీ రూపులోకి మార్చండి, సత్యం నుండి సర్వసత్యంలోకి మమ్మల్ని నడిపించండి ప్రభా. దినదినము మరింత సమీపముగా నీకు వచ్చే కృపను మాకు అనుగ్రహించండి.
నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా అపరాధములు మా పాపములు దయతో క్షమించండి. నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి శుద్ధీకరించండి ప్రభువా. అయ్యా తండ్రి, నీకే వందనాలు నాయనా, నీకే స్తుతులు అయ్యా, నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు తండ్రి నాయన, నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి అయ్యా, నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మా అపరాధములు, మా కుటుంబస్తుల అపరాధములు మీరు దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని అయ్యా, మా ఇరుగు పొరుగు వారిని, మా పట్టణాలను, మా ప్రాంతాలను, మా రాష్ట్రమును, మా దేశమును మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా భారతదేశంపై నీ కృప కలుగును గాక. అయా భారతదేశ ప్రజలకు రక్షణ కలుగును గాక. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ కృప కొరకు వేడుకుంటున్నాం. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరికీ అంతటా సువార్త అందునట్లు ప్రభా. ఇంకను సువార్తికులను లేపండి, ప్రవక్తలను లేపండి, అపోస్తలను లేపండి ప్రభా. ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధాన్ని అయ్యా మాన్పండి ప్రభా. నీ చిత్తం ఇజ్రాయెల్ పక్షంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక అని ప్రార్థిస్తున్నామయ్యా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలుగునుగాక అయ్యా. అందరూ అంతటా రక్షణ పొందినట్లు నీ కృప విస్తరించునుగాక. నీ సన్నిధి కాంతి ప్రకాశించబడునుగాక ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా తండ్రి. ధైర్యంతో వాక్యమును బోధించి అభిషేకం వారికి దయచేయండి. వారి కుటుంబాలకు నీ కాపుదల, భద్రత, నీ రక్త ప్రోక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి రాకపోకల్లో నీ కాపుదల, భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎవరెవరు ఏ దైవజనులు ఏ కష్టంలో ఉన్నారు, ఏ నష్టంలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారో ప్రభా, అయ్యా విడిపించే దేవుడవు నాయన, నువ్వు విడిపించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా అయ్యా నాయన దిక్కులేని స్థితిలో హాస్పిటల్స్లో అయ్యా నాయన ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, రక్షించండి, నీ సాక్షులుగా నిలవబెట్టండి ప్రభా. మానసికంగా బలహీనంగా ఉన్నవారిని బలపరచండి, ఆధ్యాత్మికంగా బలహీనంగా ఉన్నవారిని బలపరచండి ప్రభా. అయ్యా ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. దుష్టుడి బారి నుండి, ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అంతా నీ చిత్తము జరిగించమని, నీ రాజ్యమును స్థాపించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.